యాభై సంవత్సరాల క్రితం కలిసి చదువుకున్న పూర్వ విద్యార్థులు ఓచోట కలిసి గత స్మృతులను గుర్తు చేసుకున్న సన్నివేశం vemulawada వాసవి మినీ కళ్యాణ మండపంలో జరిగింది. vemulawada ప్రభుత్వ పాఠశాలలో చదివి వివిధ జిల్లాల, రాష్ట్రాలలో స్థిరపడ్డ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డెబ్బై ఐదు బ్యాచ్ విద్యార్థులు యాభై సంవత్సరాలు పూర్తి కావడంతో vemulawada పట్టణ శ్రీ ఆర్యవైశ్య నిత్యాన్నదానం మినీ కళ్యాణ మండపంలో వేదికపై కలిశారు. ఆనాటి జ్ఞాపకాలను, మధుర క్షణాలను నెమరవేసుకున్నారు. అలాగే తమకు ఆనాడు విద్యా బుద్ధులు నేర్పిన గురువులను ఘనంగా సన్మానించి వేద ఆశీర్వాదం అందించారు. అలాగే దివంగతులైన ఉపాధ్యాయులు, తోటి విద్యార్థుల ఆత్మ శాంతి కలగాలని రెండు నిమిషాలు మౌనం పాటించి వారికి ఘనంగా నివాళులర్పించారు. సాయంత్రం వరకు అందరూ కలిసి సంతోషంగా గడిపారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు, జిల్లా బీజేపీ మాజీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ, మాజీ ఎంఈఓ రాజేంద్ర శర్మ, వాసవి నిత్యాన్నదాన సత్రం అధ్యక్షులు బుస్సా శ్రీనివాస్, గోపన్నగరి శ్రీనివాస్, జక్కని రాజు, బుద్ధ భగవాన్ తదితరులు పాల్గొన్నారు.
గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరి వర్ణ.
ఏవమగ్నిహోత్రి పశ్యతి పుత్రం పశ్యతి పౌరాభివృద్ధిరస్తు.
అందుకని ప్రతిరోజు కూడా మీ మిత్రులందరినీ కూడా.
ఈ విద్యార్థిని విద్యార్థుల యొక్క ప్రాముఖ్యత ఏమిటి అనే విషయం వచ్చినప్పుడు నేను మీ అందరికీ తెలుసు, రోజు ప్రతిరోజు ఒక సిగరెట్ ప్యాకెట్ తాగేది మీరందరూ చూసి. కానీ ఒక అమ్మాయి ఇద్దరు అబ్బాయిలు కలిసి ఒక రోజు నిలబడి సైలెంట్గా నిలబడ్డారు. ఏమై పోలేదు మీరు స్కూల్ పోరా అని అడిగితే, సార్ మిమ్మల్ని ఒకటి అడుగుతాం, మీరు ఏమనుకోకుంటారు అని అన్నారు. ఏంటి అది? ఆ సిగరెట్ బంద్ చేయండి సార్, మీరు చాలా కాలం బతకాలి అన్నాడు. నిజంగా కూడా నేను జేబులో నుండి అగ్గిపెట్టే సిగరెట్ డబ్బా నేల కొట్టినా అంటే ఇప్పటికీ దాదాపు యాభై సంవత్సరాల నుండి నేను సిగరెట్ ఎట్లా ఉంటుందో నాకు తెలియదు. అదంతా మీ యొక్క భక్తి, మీ యొక్క ప్రేమ, అభిమానం. నేను ఇవాళ బహుశా ఎనభై ఎనిమిది సంవత్సరాల వయసులో ఉన్నా. ఇట్లా ఆరోగ్యంగా ఉండడానికి కారణం మీరే, విద్యార్థిని విద్యార్థులే. వాస్తవంగా అభిమానాన్ని నేను అట్లా సంపాదించుకున్న అటువంటి అభిమానం ఇప్పటికీ ఉంది. నాకు ఏ దేశ మీద విశ్వాసం లేదు, మీ మీదనే విశ్వాసం ఉంది. కనుక మీ అందరూ నన్ను ఆహ్వానించినా ఆహ్వానించకపోయినా ఇన్ని సంవత్సరాల తర్వాత గుర్తించి ఇక్కడ తీసుకొచ్చి సన్మానం చేస్తుంది. ఇది వాస్తవంగా గొప్పతనం, చాలా మర్చిపోయినటువంటి విషయం. అంచేత మీరందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి చెందాలని మీ అందరి తరఫున, నా తరఫున శ్రీ రాజరాజేశ్వర స్వామిని నేను ప్రార్థిస్తున్నాను. జై హింద్.
వారు ఎనభై ఎనిమిది అయితే నాకు ఎనభై ఒకటి నడుస్తున్నది. ఇంతవరకు మీ యొక్క ఆత్మీయ సమ్మేళనం ద్వారానే నేను ఈ వరకు ఉన్నాను, ఇంతవరకు ఉన్నాను. మరి నిజంగా నాకు చాలా సంతోషం అనిపిస్తుంది ఈరోజు. మరి నాకు ఇటువంటి సన్మానాలు నాకు రెండు వేల పదమూడులో మన మిత్రులు, నా శిష్యులు ప్రతాప రామకృష్ణ గారే, నేను అప్పుడు దేవస్థానంలో రిటైర్ అయిన తర్వాత నేను ఎక్కువగా దేవస్థానంలో కౌంటింగ్ సత్యసాయి తరఫున కౌంటింగ్ చేశాను. నా మిత్రులు, నా శిష్యులు కూడా అందరూ ఏర్పాటై అయితే అప్పుడు నా సేవలు గుర్తించి శివరాత్రి సేవలు, శ్రీరాముల సేవలు ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉంటుంటే నా సేవలు గుర్తించి మన మిత్రులు, నా శిష్యులు ప్రతాప రామకృష్ణ గారు వారు నాకు రెండు వేల పదమూడులోనే నాకు సన్మానం చేశారు. నాకు అప్పటి నుండి చాలా సంతోషం. నిజంగా కూడా మీ ఒక్కొక్కసారి అనిపిస్తున్నాను, స్నేహమైన జీవితం, స్నేహమైన శాశ్వతం.
విద్యా వ్యవస్థ మనం చదువుకున్న ప్రభుత్వ స్కూళ్ళలో టీచర్స్ గౌరవం ఉండే, విద్యార్థులకు భయం ఉండే. ఆ భయం లేదు, గౌరవం లేదు. ప్రైవేటైజేషన్ ఎప్పుడైతే ప్రైవేట్ స్కూల్ ఎక్కువ అయిపోయినాయో రొటీన్గా కూడా గౌరవం తగ్గుతూ ఉంటుంది. టీచర్స్కి డబ్బులు ఇస్తేనే చదువు చెప్తున్న విధానం ఉండే. మరి చదువుకున్నారు వంద రూపాయలతో మన ఎస్ఎస్సి వరకు కూడా టోటల్ ఖర్చు చేస్తే ఒక వెయ్యి రూపాయలు అయ్యి ఖర్చు మనకు. ఇవాళ అదే పుట్టిన పిల్లలు మనలో మరణాలు చేస్తే పదివేలు అవుతుంది సంవత్సరాలు. అంటే తేడా ఎంత డేంజర్ ఉందో ఒకసారి ఆలోచిద్దాం. మరి చిన్న పిల్లలు కేవలం విద్య కోసం, కేవలం విద్యాలయాల కోసమే, విద్య కోసమే చదువు పంపుతా పంపుతున్నాం అంటే ఓ రకంగా హింసించిన పరిస్థితి ఏర్పడతాం. మరి చిన్నప్పుడు డబ్బులున్నాయి, సంపాదిస్తూ ఉన్నాం. చిన్న పిల్లలు మూడో తరగతి పిల్లల్ని, నాలుగో తరగతి పిల్లల్ని తీసుకుపోయి హాస్టల్ వేస్తూ ఉన్నారు. వాళ్ళది తప్పు, వాళ్ళకి అరవై సంవత్సరాలు తీసుకుపోయి ఓడేజ్ హోమ్ వేస్తూ ఉన్నారు. ఓ రకంగా మనం మనం తప్పు చేస్తున్నాం ఒకసారి ఆలోచించాలి. లేటెస్ట్ ఫ్యాషన్ చదువుకు vemulawada లో చాలా మంది పిల్లలు మా నా స్టూడెంట్స్ ఉండే కూడా వాళ్ళు వీళ్ళు తెలిసిన వాళ్ళు కరీంనగర్ వేస్తాం, హైదరాబాద్ వేస్తాం చెప్తా ఉన్నారు. హైదరాబాద్ వేయడం, కరీంనగర్ వేయడం అంటే ఏం లేదు, అత్త మామ దగ్గర ఉంటారు.
అత్తమ్మ వాళ్ళకి సేవ చేయాలి, సపరేట్గా కుటుంబాన్ని తీసుకుపోయి విద్య పేరు మీద సమాజానికి లేకుంటే కుటుంబానికి దూరం అవుతా ఉన్నాం. మరి సమాజం నాగరికత ఏదైతున్నదో మనందరికీ కల్పించడానికి ప్రయత్నం చేయాలి, కానీ కుటుంబ వ్యవస్థ విడిపోవడానికి ప్రయత్నం చేస్తాం. ఈ పోకడలు ఏ రకంగా పోతున్నాయో మనందరం కూడా మన కుటుంబాల్లో చూస్తూ ఉన్నాం, మిగతా కుటుంబాల్లో కూడా చూస్తూ ఉన్నాం. దయచేసి సమాజాన్ని పూర్తి స్థాయిలో ఉద్ధరించాలి. మనం మరో రకంగా ఉద్ధరించుకుంటే బాగుంటుంది. మరొకసారి కూడా ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసిన జగదీశ్వర్ కావచ్చు, వారు కావచ్చు, లేకుంటే భూసా శ్రీనివాస్ గారు కావచ్చు, నేను చాలా తక్కువ టైం ఇచ్చిన వాస్తవంగా కూడా ఫోన్లో మాట్లాడవచ్చు తప్పితే ఈ ఆర్గనైజ్ చేసిన రాజేంద్ర శర్మ గారి, జగదీశ్వర్ గారి, శ్రీ గారి వారి మొత్తంగా చాలా మంది కూడా ఈ కార్యక్రమం చాలా సీరియస్గా చేయడం జరుగుతుంది కనుక వారికి మీ అందరికీ ఈరోజు అటెండెన్స్ మీ అందరికీ కలుసుకున్నది కూడా చాలా సంతోషంగా ఉంది కనుక మరొకసారి నేను మరొకసారి మీకు మనవి చేస్తాను. నేనైతే హెడ్ క్వార్టర్ vemulawada vemulawada చెప్పుకోను, నాకు చదువు తక్కువ వచ్చింది రాజకీయాల్లో పోయినందుకు కుటుంబాన్ని తల్లిదండ్రులు సేవ చేసుకునే అదృష్టం దొరికింది. చదువు ఎక్కువైతే నాకు అది అది దొరకకపోవడం, నాకు చదువు కూడా జాబ్ చేసుకుంటూ పోతాం, తల్లిదండ్రులతో దూరం అయిపోదాం. అంటే ఎడ్యుకేషన్ పేరు మీద, విద్యా వ్యవస్థ పేరు మీద, సంపాదన పేరు మీద కుటుంబాలకు దూరమై కుటుంబాలు కొన్ని లక్షల కుటుంబాలు పెరుగుతూ ఉన్నాయి. మరి అదే నాగరికత కూడా మన మూర్ఖత్వం అవుతుంది కనుక దయచేసి కన్నా బిడ్డలు ఏ రకంగా ఆలోచిస్తారో తల్లిదండ్రులు కూడా అదే రకంగా ఆలోచిస్తేనే సమాజ పురోగతి ఉంటుంది, మనకు కూడా సమాజంలో విలువ ఉంటుందని తెలియజేసుకుంటూ ఈరోజు వచ్చిన అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రత్యేకంగా గురువులకు.